కావలి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి బంధువుల ఆత్మీయ సమ్మేళన మహోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరు కావడం జరిగింది. కావలి చెరువుకట్ట సమీపాన ఉన్న రామిరెడ్డి తోటలోని కళ్యాణ మండపం వద్ద ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంతో పాటు సమీప ప్రాంతాల్లో ఉన్న రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కష్టపడే తత్వంతో పాటు నలుగురిని ఆదరించి అన్నం పెట్టే గుణం ఉన్న వ్యక్తే రెడ్డి అని ఆయన పేర్కొన్నారు. పేదలను దగ్గరికి చేర్చుకొని వారిని ఆదుకునే గుణం రెడ్డి సంక్షేమ సంఘానికి ఉందని MLA పేర్కొన్నారు. రైతుగా కష్టపడి 10 మందికి అన్నం పెట్టే రైతును అందరూ సన్మానించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో పాటు పలువురు ప్రముఖులకు రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ. బీదల బతుకు మార్చవచ్చెర పులిబిడ్డ, బీదల బతుకు.
సమావేశం ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కావలి నియోజకవర్గం, కావలి పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పర్వదినం నాడు అందరూ కూడా కలిసి వనభోజనాలు చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని సనాతన ధర్మం నుంచి మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని అందరూ కూడా నడుచుకునే టైంలో ప్రకృతి పులకింతల మధ్య వరుణదేవుని దయ వల్ల విస్తారంగా కావలిలో వర్షాలు కురిసిన కారణాన మొన్నటి రోజున జరిగేటువంటి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుని కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, అందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి MLA కాగలిగాను. మీరున్నారనే ధైర్యం, నా వెనక మీరందరూ నడుస్తారనే ఒక నమ్మకం, మీరిచ్చినటువంటి ప్రోత్సాహం, మీరు చూపిన ధైర్యం, మీరు చూపిన ఉత్సాహంతో ఈ రోజున కావలికి సేవ చేసే ఒక సేవకుడుగా మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెడ్డి అంటే పౌరుషం. మేసం మెలేసినోడల్లా రెడ్డి అనేవాళ్ళు. పౌరుషానికి ప్రతీతమైనటువంటి మన రెడ్లు, ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తులు రెడ్లు. కులాలు ఎలా వచ్చినాయో నాకు తెలియదు, కానీ బతకటానికి నేర్చుకునే టైంలో మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేద్దాం అనుకున్నప్పుడు కష్టానికి ఓర్చుకునే వ్యక్తులు, ఎంత కష్టపడైనా పెట్ట తత్వం ఉన్న మనసులు ఉన్న వ్యక్తులని ఒడ్లు పండించేదానికి మన కులాల్లో విభజిస్తే ఒక్కరు మాత్రమే పెట్టగలరు. కాబట్టి వీళ్ళని రెడ్లుగా అభివర్ణించడం జరిగింది. నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు. ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాటిచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా, లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావలిని కాపు కాసే ఒక వ్యక్తిగా, రెడ్లని కాపులుగా పిలుస్తారు. ఆ కాపునే నేను పుణికి పుచ్చుకొని నేను కావలిని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికీ మాటిచ్చా. ఆ ఇచ్చిన మాటకి 78 సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్య కృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తల దించుకునే తట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ ఫెలో అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకడు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యి బట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టిన, మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి ధైర్యం ఇచ్చి వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది. అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికెత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళను చూసి మన పిల్లలు ఇన్స్పైర్గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉన్నోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకడు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ అయి మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళని సన్మానం చేస్తూ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని అక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతును గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.